Welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు పద్దు ఎక్స్ప్రెస్ మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసింది. సరికొత్త వీడియో అని ఎందుకన్నానో తెలుసా? ఈరోజు నేను బ్లౌజ్ కటింగ్ చూపించబోతున్నానండి. అంటే నేనేం పెద్ద ప్రొఫెషనల్ టైలర్ నేను కాదు, కానీ ఇంట్లో నావి మా అమ్మాయివి మాత్రం కుట్టుకుంటా ఉంటాను. కాదే చాలా సంవత్సరాల నుంచి కుట్టుకుంటా ఉన్నాను. అది ఎలా కుట్టుకుంటున్నాను అనేది మీతో షేర్ చేసుకోవాలనున్నది. కటింగు కుట్టడం రెండు చూపిస్తాను. ఫస్ట్ వీడియోలో కటింగ్ మాత్రం ఉంటుంది, కుట్టడం లాంగ్ అయిపోతుంది కాబట్టి ఇంకో వీడియోలో చూపిస్తాను అనమాట. ఇది అంటే కొందరికి అంత తెలిసే ఉంటుంది, కాకపోతే తెలియని వాళ్ళు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీగా ఫుల్గా డీటెయిల్గా చూపిస్తున్నాను. ఒకసారి చూడండి, మీకు బాగా అర్థమైపోతుంది, ఈజీగా నేర్చుకోవచ్చు. ఫస్ట్ చూడండి, ఎగుడు దిగుడు ఉన్న ముక్క కొంచెం స్ట్రైట్గా కట్ చేసుకొని పీసులు వస్తాయి కదా, దార పోగులు అవన్నీ అవన్నీ నీట్గా కట్ చేసేసుకొని తీసేసుకోవాలి. తర్వాత ఇది ఎవరి మెజర్మెంట్ ప్రకారం వాళ్ళకి, ఇది నేను లెంగ్త్ అయితే ఫోర్టీన్ పెట్టుకుంటున్నాను. అలాగే లూజ్ వచ్చేసి ఇది నాది ట్వంటీ, అంటే ఇది నాలుగు ఫోల్డ్ల మీద ఇక్కడ వెడల్పులో పదకొండు పెట్టుకుంటున్నాను. చూడండి లెంగ్త్ వచ్చేసి ఇది నేను ముందు చూసారా లైనింగ్ కట్ చేయట్లేదు. కొందరు ఏం చేస్తారు లైనింగ్ ముందుగా అదేనండి నా స్టైల్, నా స్టైల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నేను ముందుగా లైనింగ్ కట్ చేయట్లేదు, బ్లౌజే డైరెక్ట్గా కట్ చేస్తున్నాను. లైనింగ్ ఎలా అటాచ్ చేస్తాననేది చూపిస్తాను మీకు. చూడండి ఇది వెడల్పు వచ్చేసి ఇది పదకొండు, అంటే నాలుగు మడతల మీద, అంటే ఇది వచ్చేసి నలభై, అంటే రెండు ఖర్చులకు పోతుంది కదా, అందుకని చెప్పి ఇది పదకొండు ఉంది, పొడుగు పద్నాలుగు పెట్టాను. చూడండి ఇది బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను ఫస్ట్. ఇప్పుడు చూడండి నెక్కు నెక్కు టెన్ పెట్టుకుంటున్నాను, కొంచెం డీప్ నెక్ అనమాట, టెన్ వస్తుంది. ఈ నెక్ వెడల్పు వచ్చేసి ఇక రెండు రెండున్నర అంగుళాలు. ఈ పొడుగు చూడండి, ఈ పొడుగు దగ్గర కూడా మళ్ళీ రెండున్నర చూడండి. ఇలా ఒక లైన్ గీసుకుంటున్నాను, అంటే ఈజీగా ఉంటుంది మనకి కటింగ్ చేసుకోవడానికి, వంకర్లు పక్కనంతా పోకుండా ఈజీగా ఉంటుంది. ఇవి కరువు ఇలా కొంచెం కొంచెం వెడల్పుగా తీసుకుంటున్నాను. చూడండి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి క్లీన్గా చూడండి, ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ షోల్డర్ మాత్రం త్రీ తీసుకుంటున్నాను అనమాట. ఈ పొడవు వచ్చేసి సిక్స్ తీసుకున్నాను. ఇగో ఇక్కడ పైన అంటే ఈక్వల్గా రావాలని రెండు వైపులా కొలుచుకొని తీసుకుంటున్నాను. దీన్ని ఒక బాక్స్ లాగా చేసేసుకుంటున్నాను చూడండి. చేసుకొని ఈ మధ్యలో లైన్ వేసుకొని ఒక ఇంచు వరకు ఆ లైన్ వేసుకొని ఈ క్రాస్ ఇలా ఇలా కట్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్ కొంచెం అటు ఇటు పెద్ద కదలదు కాబట్టి బ్లౌజ్ కదిలిస్తున్నాను, లేదంటే సిల్క్ అనుకోండి ఆ బ్లౌజ్ అక్కడ పెట్టి నేనే చుట్టూ తిరుగుతూ ఉంటానన్నమాట. చూసారా, అంటే నేనే చెప్పాను కదండి, ఇవి నేనేం ప్రొఫెషనల్ టైలర్ని కాదు, ఇంట్లో చేసుకునేది. కాకపోతే ఎప్పటి నుంచో నేను పెళ్ళికి ముందైతే మా అమ్మాయి మా చెల్లెళ్ళు అందరికీ కుట్టేదాన్ని. ఏదో ఊరికే ఒక హాబీలాగా నేర్చుకున్నాను, అదే అయినా ఇంట్లో అందరికీ ఉపయోగపడింది అనమాట. ఇప్పుడు నేను మా నాది మా అమ్మాయిది మాత్రం కుట్టుకుంటూ ఉంటాను.
చూడండి, ఇప్పుడు నెక్ కట్ చేసేసాను. ఇప్పుడు మనం మార్క్ ఎలా వేసుకున్నామో దాని మీద కట్ చేసుకోవాలన్నమాట. ఇగో ఇది చూడండి, ఇది కూడా కర్వ్ తీసేసి ఇలా కొంచెం అక్కడ మన అలా లైన్ గీసుకుంటే మనకి కర్వ్ కరెక్ట్గా వస్తుంది. ఇదండి, నేను దీనికి ఒక స్టోరీ ఉంది, మీకు అంతకుముందు చెప్పాను. నేను టైలరింగ్ ఎక్కడ నేర్చుకోలేదండి, నా సొంతగానే నేను అందరు కుట్టేటప్పుడు క్లీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉండేదాన్ని. అబ్జర్వ్ చేసి మా నాయనమ్మది ఏడు గజాల చీర ఉంటుంది కదా, కాటన్ చీర, అది కట్ చేసేసి నేను ఎంత ఎక్స్పెరిమెంట్స్ చేసేదాన్ని. ఫస్ట్ కుదిరేది కాదు, కుదరకపోయినా నేను పట్టు వదలని విక్రమార్కురాల్లాగా వదలకుండా అలాగే కుడుతూ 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 వచ్చి అలా అలవాటు అయిపోయింది. అది కూడా ఎలాగనేది ఇంకా డీటెయిల్గా ముందు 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 చెప్తాను ఉండండి. ఇగో ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ కట్ చేశాను కదా, ఈ కట్ చేసిన తర్వాత పక్కన పీస్ ఉంది కదా, అది వేస్ట్ అవ్వకుండా చూడండి, ఆ పక్కన కటింగ్ ఉందే అది కూడా అంటే మనకి చాలా క్లాత్ వేస్ట్ అయిపోద్ది. అలా కాకుండా చేసుకోవాలంటే కొంచెం ఆలోచించి కొంచెం తెలివిగా చేస్తే కొంచెం అంత వేస్ట్ అవ్వకుండా బాగా వస్తుంది అనమాట. చూసారా, ఇది రెండించులు తగ్గించుకున్నాను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి మళ్ళీ షేప్ పట్టి వేస్తాం కదా, అందుకని ఇది బ్యాక్ పార్ట్ దీని మీద పెట్టేసుకొని ఒక రెండించులు ఇలా మడత పెట్టేసుకున్నాను. లేదంటే ఇలా తెలియని వాళ్ళు ఏంటంటే ముందుగా పేపర్ కటింగ్ చేసుకోవచ్చు. పేపర్ కట్ చేసి పెట్టేసుకున్నారనుకోండి, ఏముంది మార్క్ చేసుకొని ఈజీగా కట్ చేసుకోవచ్చు. మిగతాదంతా ఇలా మార్కింగ్ ఇలా చేసుకుంటున్నాను చూడండి, సేమ్ బ్యాక్ పార్ట్ లాగా. అంటే తర్వాత ఇంకా క్రాస్ తీసేది, కొంచెం చంక లోపలికి కట్ చేసేది అదంతా కూడా మళ్ళీ తర్వాత ఎక్స్ట్రా చేస్తాను. ముందు అన్నిటికీ ఒక మార్క్ చేసి పెట్టుకున్నాం అనుకోండి. ఇగో నెక్, ఫ్రంట్ నెక్ వేరే ఉంటుంది కదా, ఫ్రంట్ నెక్ ఇదిగో సిక్స్ పెడుతున్నాను అనమాట. పెట్టేసి దీన్ని ఇంకా చంకగా కొంచెం లోతు తీయాలి కాబట్టి అది తర్వాత తీస్తాను. ఇది ఇక్కడ రెండించులు మడుచుకున్నాను కదా, ఇది స్ట్రైట్గా ఒక లైన్ గీసుకుంటున్నాను. ఇప్పుడు చూసారా, ఇప్పుడు దీనికి కింద మనకి షేప్ పట్టి వేస్తాం కాబట్టి అక్కడ కింద కొంచెం షేపు స్ట్రైట్గా రాకూడదు కదా. ఇగో ఇక్కడ చూడండి, చంక దగ్గర కొంచెం లోతు తీసుకోవాలి కదా, కొంచెం ఇగో ఇది చూడండి, ఇక్కడ ఒక ఇంచు, అటువైపు ఒక హాఫ్ ఇంచు ఇలా తగ్గించుకొని ఇది కొంచెం కిందకి ఈ లైన్ గీసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ముందు వైపు ఉక్సుల దగ్గర ఒక ఇంచు అనమాట, ఆ చంక దగ్గర కింద హాఫ్ ఇంచు. ఈ రెండింటిని కలుపుతూ మధ్యలో కొంచెం కొద్దిగా ఒక హాఫ్ ఇంచు పొడుగు పెట్టుకోవాలి, ఎందుకంటే షేప్ కరెక్ట్గా రావాలంటే మధ్యలో కొంచెం పొడుగు రావాలి. చూడండి, చూసారా, మన కరెక్ట్ లైన్ కంటే కొంచెం కిందకి గీసుకున్నాను. ఇలా గీసేసుకొని దీన్ని ఈ మార్కుల మీద ఇలా కట్ చేసేసుకోవడం. నెక్ కూడా తగ్గించి బ్యాక్ నెక్ అంత పెట్టకుండా తగ్గించేసాను కదా. ఇలా అయితే అండి అదే పార్ట్ మనం దీని మీద పెట్టుకొని కట్ చేస్తే కరెక్ట్గా అలైన్ అవుతుంది అనమాట. లేదంటే ఒకటి ఎక్కువ తక్కువ అలా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇదే మీరు కావాలంటే ముందుగా పేపర్ కట్ చేసి పెట్టేసుకొని ఆ పేపర్ని దీని మీద పెట్టి ఇలా మార్క్ చేసుకొని కట్ చేసేసుకోవచ్చు.
నేను స్టార్టింగ్ అలానే చేసి ఇప్పటికీ అలా చేస్తూనే ఉంటాను. నాకు అదొక అలవాటు, ఎందుకంటే పేపర్ కట్ చేసుకొని ఇలా చేస్తే ఇంకా ఈజీగా మనం చేసేయచ్చు. ఇది కొంచెం అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కొంచెం కష్టం అవుతుంది. చూడండి, ఇది లోపలికి కొంచెం లోతు కొంచెం ఎక్స్ట్రా మార్క్ చేశాను కదా, ఆ లోతు అంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిఫరెన్స్ ఉండాలన్నమాట. ఫ్రంట్ అలా చేయకపోతే మనకి ముడతలు వస్తుంది. ఇప్పుడు ఆ మార్క్ మీద ఈ బ్లౌజ్ కదలకుండా అలా ఉంది కాబట్టి నేను అలానే కట్ చేస్తున్నానండి. సిల్క్ది అయితే మాత్రం అలా మనం బ్లౌజ్ కదిలించడానికి అవ్వదు, మనమే అటు ఇటు తిరుగుతా కట్ చేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేయటం అయిపోయింది. అది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. చూడండి, ఇక్కడ డిఫరెన్స్ తెలుస్తుంది మీకు. ఇక్కడ చంక కిందకి దించింది, అలాగే కింద షేప్ పట్టి మనం మళ్ళీ వేరే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ రెండు మాత్రం రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీనికి షేప్కి చూడండి, ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ రెండున్నర ఇంచులు, ఇక్కడ రెండు ముప్పావు ఇంచులకి ఒక డా పెట్టుకొని ఇది కొంచెం డాట్ పెట్టుకుంటున్నాను చూడండి. ఆ రెండు కలిపేసి కుడితే అప్పుడు షేప్ కింద లైన్ బాగా వస్తుంది అనమాట కరెక్ట్గా. చూడండి, ఇప్పుడు షేప్ పట్టీలు కట్ చేయాలి, తర్వాత చేతులు కట్ చేయాలి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మాత్రం వచ్చేసింది. ఇక్కడ ఇక్కడ మళ్ళీ కింద ఒకవైపు ఇందాక ఈ ఇదంతా పోగులు క్రాస్ ఉన్నదంతా కట్ చేసుకున్నాము, రెండో వైపు కూడా ఇలా కట్ చేసేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు దీనిలో నుంచి చేతులు తీద్దాం. ఇది చీరలు పన్నా కాబట్టి పెద్దది వస్తుంది, అందుకని చెప్పి మనకి ఎంత కావాలన్నా కూడా ఇది వస్తుంది, ఈ చీరలో వచ్చిన జాకెట్ కాబట్టి. మనం విడిగా బ్లౌజ్ పీసులు అనుకోండి ఇంతంత పెద్దవి రావు. అది అందుకే కొందరు ఏం చేస్తారు, లైనింగ్ ముందు కట్ చేసుకుంటారు, దాని ప్రకారం బ్లౌజ్ కట్ చేస్తారు. కానీ మనకి లైనింగ్లో అంత రాదండి, ఇంత వెడల్పు ఇంత చక్కగా రాదు. అందుకని నేనేం చేస్తున్నాను, కొస్తాను లైనింగ్కి జాయింట్లు పడితే పడినాయి అని చెప్పి ముందు మామూలు మామూలు బ్లౌజ్ పీస్ కట్ చేసి ఆ లైనింగ్కి తగ్గినప్పుడు అక్కడ ఎక్స్ట్రా పీస్లు యాడ్ చేస్తానన్నమాట. చూడండి, ఇక్కడ చంక చేతులకి నేను చేతులు పన్నెండు అంగుళాలు పెట్టుకున్నాను. కొంచెం ఇక్కడ మూడు ఇంచులు మూడు అంగుళాల దగ్గర లైన్ గీసుకున్నాను. గీసుకొని దీనికి కరువు గీయాలి కదా. చూడండి, నేను లూజు ఎంత ఉందో చూసుకొని పైన లూజు ఇదంతా కూడా కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. రెండించులు మనకి ఖర్చుకుపోతుంది. ఇగో కరువు ఇలా గీసుకుంటున్నాను చూడండి. పైన ఇది ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలి. కొత్త వాళ్ళు కొంచెం క్లీన్గా గమనిస్తే ఈజీగా చేసుకోవచ్చు. నాలుగు ఫోల్డ్ వేసాను ఇది చూడండి. ఇది ఇలా పైనుంచి ఇలా క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలి. దీనికి నేను పైపింగ్ వేసే నెక్కి వేరే పైపింగ్ వేస్తున్నాను, గోల్డ్ కలర్. దీని మీద పైన గోల్డ్ కలర్ వచ్చింది కదా, ఆ గోల్డ్ కలర్ తోటి ఆ పైపింగ్ కూడా ఎలా వేసి కుడుతున్నాను అని చెప్పి తర్వాత చూపిస్తాను. కటింగ్ కూడా ఇంకో నెక్స్ట్ వీడియోలో వస్తుంది. అంటే ఒకే వీడియో మరీ లాంగ్ అయిపోతుంది, చూడటానికి కూడా బోర్ కొడుతుంది. అందుకని చెప్పి ఇంకో నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇది దీనికి కూడా చూసారా, చంక డౌన్ తీసినట్లుగా ఇక్కడ చేతులకు కూడా ఫ్రంట్ వైపు ఇలా కొంచెం కొంచెం ఒక హాఫ్ ఇంచు ఇలా కట్ చేసుకోవాలి. లేదంటే చంక దగ్గర అక్కడ ఫ్రంట్ వైపు ముడతలు వస్తాయి. అందుకని ఇలా కొంచెం లైట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇవన్నీ అండి నేను చూసి చూసి, అంటే కొందరు కుడతా టైలర్స్ దగ్గర కూడా అండి నేను వెళ్ళినప్పుడు అవి గమనిస్తూ ఉంటాను అనమాట. అన్నీ మోడల్స్ ఏంటంటే షాప్కి వెళ్ళినప్పుడు బట్టలు ఏదైనా మోడల్స్ ఉంటాయి కదా, ఆ మోడల్స్ చూసుకొని వచ్చి ఇంటికి వచ్చి ట్రై చేసేది. మా చెల్లెళ్ళు వాళ్ళందరి మీద ఎక్స్పెరిమెంట్స్ చేసేదాన్ని. అలా అలా నేర్చుకున్నాను అనమాట. నేను నేను సొంతగా ఏమి నేర్చుకోలేదు. ఇగో షేప్ పట్టీలు తీస్తున్నాను చూడండి, అది ఇక్కడ మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఇది మూడు ఇంచులు, ఇటు ముందు వైపు ఉక్సుల వైపు మూడున్నర ఇంచులు ఇలా కొలుచుకొని ఆ డాట్ని డాట్ని కలిపేసి కొంచెం క్రాస్గా ఇంకా అది కట్ చేసేసుకుంటాను. షేప్ పట్టీలు కూడా నేను రెండు రెండు తీసుకుంటాను, పైన ఒకటి కింద ఒకటి, మధ్యలో లైనింగ్ వస్తుంది. అప్పుడు బాగా స్ట్రాంగ్గా ఉంటుంది, చక్కగా కూర్చుంటుంది అనమాట. ఇది ఏంటంటే అండి, నేను టెన్త్ క్లాస్ సెలవుల్లో ఉన్నప్పుడు మా డాక్టర్ గారు, మా ఫ్యామిలీ డాక్టర్ ఉండేవాళ్ళు మా ఊళ్ళో, మా నాన్నకి బాగా క్లోజ్ ఫ్రెండ్ అనమాట. వాళ్ళ ఇంటికి నన్ను సెలవుల్లో పంపించారు నేర్చుకోమని. వాళ్ళకప్పుడు ఒక చిన్న పాప, వాళ్ళ మనవరాలు పుట్టింది. కొంచెం వాళ్ళకి కుదరట్లేదు పాపం, ఎండాకాలం బేబీని చూసుకోవటం అది కొంచెం కష్టం అయిపోతుంది, వాళ్ళ అమ్మాయి అందరు కలిసి. నాకు నేర్చుకోవడానికి బేసిక్గా ఏం నేర్పిస్తారు, పైన మాకి అమ్మాయిలకి షిమ్మీలు అవి నేర్పిస్తారు కదా. ఇగో షేప్ పట్టి రెండోది కట్ చేస్తున్నాను చూడండి. అవి నేర్చుకునేటప్పుడు నాకు ఎంతసేపటికి ఒకటే అంటే కొంచెం మనకి బోర్ కొడుతుంది, అంత పేషెన్స్ ఉండదు కదా. వాళ్ళు మాట్లాడుకుంటూ వాళ్ళ పనులు చేసుకుంటా బేబీని చూసుకుంటూ ఉండేవాళ్ళు. నాకు బోర్ కొట్టేసి నేను మానేసేసాను అనమాట, అసలు వెళ్ళలేదు ఇంకా. అదొక్కటే, ఆ షిమ్మీ ఒక్కటే అదే నేర్చుకున్నాను, ఇంకేమి నేర్చుకోలేదు. తర్వాత ఇహన ఏదో ఊరికే వదిలేయటం కూడా ఇష్టం లేదు మళ్ళీ, నాకు నేర్చుకోవాలి ఎలాగా ఎలాగా అనుకొని ఇంకా మా పిన్ని వాళ్ళు అందరు కుడతా ఉండేవాళ్ళు. వాళ్ళందరి దగ్గర నుంచొని క్లీన్గా అబ్జర్వ్ చేస్తా ఏదైనా డౌట్స్ అడుగుతూ ఉండేదాన్ని. అలా అడుగుతూ అడుగుతూ ఒకటొకటి నేను సొంతగా కట్ చేయటం అలా ప్రాక్టీస్ చేశాను. మా నాయనమ్మ చీర ఒకటి తీసుకొని అలా ట్రై చేసేదాన్ని అనమాట. అలా ట్రై చేసి ట్రై చేసి ఫస్ట్ కుదిరేది కాదు, కొంచెం సరిగ్గా రాక నాకే నచ్చేది కాదు. తర్వాత నిదానంగా నిదానంగా అలా కుడుతూ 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 ఎక్స్పీరియన్స్తో వచ్చేసింది. ఇది చూసారా, ఇప్పుడు ఉక్సులు పట్టీలు కూడా ఇవి కట్ చేస్తున్నాను చూడండి. ఇది కాజాలు వేసుకోవటానికి కొంచెం వెడల్పుగా డబల్ డబల్ వచ్చింది. తర్వాత ఉక్సులు పట్టీను వెనక వీప్ పట్టి అది కూడా కట్ చేసుకుంటే నెక్కి పైపింగ్ వేస్తానన్నమాట. తర్వాత అండి మా డాక్టర్ గారు వాళ్ళ ఆవిడ, ఆమెకి డౌట్ వచ్చింది, నేను ఎక్కడైనా వేరే చోట నేర్చుకున్నానా ఏంటా అని మా అమ్మని అడిగిందంట. ఏ మీ అమ్మాయి కుడుతుందనా? కుడుతుందంటే అవునా, ఏది మా అమ్మాయికి ఒక గౌన్ కుట్టు చూద్దాము అని అని చెప్పి కుట్టమనండి అందంట. కుట్టిద్దాం అనుకున్నాను కానీ అండి నాకు అదే మేము బెంగళూరులో ఉన్నాము, ఎప్పుడో ఒకసారి వెళ్తాము, ఒక వారం రోజులు పది రోజులు మనం ఊరికి వస్తాము. అది టైం కుదరక పిల్లలు చిన్నపిల్లలు ఏదో నాయి ఏంటంటే అండి ఆ రోజు అర్జెంట్ అనుకోండి, ముందు రోజు రాత్రి మేల్కొని కూర్చొని కుట్టుకుంటాను.
అంతే తప్పితే తీరిగ్గా అంటే నేను ఆఫీస్కి వెళ్తూ కుట్టుకోవడానికి కుదిరేది కాదు. ఏదైనా రేపు ఫంక్షను లేకపోతే రేపు ఏదైనా అవసరమైంది అనుకుంటే ఈరోజు రాత్రి కుట్టుకునేదాన్ని అనమాట. అందుకని చెప్పి ఆవిడ అడిగినా కూడా పాపం నాకు కుట్టివ్వటానికి అవ్వలేదు. అంటే ఆ ప్రూఫ్ కోసం ఏం నేర్చుకుందా ఏంటో చూద్దామని పాపం ఎంతైనా గురువుగారు పది రోజులు నేర్చుకున్నా పదిహేను రోజులు నేర్చుకున్నా గురువుగారే కదా, అడిగితే పాపం కుట్టివ్వలేకపోయాను. అది చాలా సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు ఆవిడ కూడా లేని కూడా లేరు పాపం. ఇదండి నేను టైలరింగ్ నేర్చుకున్న స్టోరీ. ఎలా ఉందండి? ఇక నా అన్నీ ఎక్కడికి వెళ్ళినా షాపులకి వెళ్ళినా కూడా మోడల్స్ అవి చూసుకునేదాన్ని, ఎలా కుట్టారా ఏంటి అని అబ్జర్వ్ చేశారని, టైలర్స్ కూడా కుడతా ఉంటే ఎలా కుడుతున్నారా అని గమనించుకుంటూ ఉండేదాన్ని అనమాట. చూసారా, ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాలు పట్టి కూడా తీసుకున్నాను. ఇంకా వెనక వీప్ పట్టి కూడా తీసుకుంటున్నాను చూడండి. ఇవన్నీ ఇవేనండి కొంచెం మెయిన్ బ్లౌజ్ కంటే కూడా ఇలాంటి చిన్న చిన్న ముక్కలు కట్ చేయటం ఇవి కుట్టడం ఇవే కదా కొంచెం టైం పడతాయి, కొంచెం విసుగ్గా కూడా అనిపిస్తాయి. ఇలాగ నేను నైట్ ఒక కాకపోతే నేనండి ఒక్క రోజులో కుట్టేసేయను. ఒక నైట్ కట్ చేసుకున్నానంటే ఆ బ్లౌజ్ కుట్టడానికి రెండు రోజులు మూడు రోజులు తీసుకుంటాను. ఒక్కోసారి చాలా నెగ్లెక్ట్ చేస్తాను, ఎప్పుడుకో కుడతాను కట్ చేసి పెట్టింది కూడా. చూడండి ఇప్పుడు ఇది బ్లౌజ్ పీసు, నేను ఇది లైనింగ్కి మామూలు లైనింగ్ క్లాత్ కాకుండా బ్లౌజ్ పీసులు వస్తాయి కదా కాటన్వి వన్ మీటర్వి, అవి తీసుకుంటాను. ఎందుకంటే అవైతే మనకి లైనింగ్ ఉతకాల్సిన అవసరం ఉండదు, క్రాస్గా అలా పోదు, చక్కగా నిలబడి ఉంటుంది అనమాట. అందుకని చెప్పి నేను ఆ బ్లౌజ్ పీసులు తీసుకొని, అందరు పెడతా ఉంటారు కదా బ్లౌజులు, ఎవరు కుట్టించుకొని కూడా కుట్టించుకోరు, ఇలా మ్యాచింగ్ అయినాయి ఇలా వీటికి వేసుకొని కుట్టుకుంటూ ఉంటాను. మా చెల్లెళ్ళ దగ్గర ఉన్నాయి కూడా నువ్వు వాడుకుంటావు కదా తీసుకో అని ఇస్తారు. చూడండి ఇవన్నీ కటింగ్ అయిపోయిన తర్వాత నేను ఇలా ప్యాక్ చేసుకొని ఇలా పెట్టుకుంటాను. ఇలా ఉంటే అది ఎన్ని రోజులున్నా ఇంకా అందులో ముక్కలు అందులోనే ఉండిపోతాయి, అందుకని ఈయన ఎక్కడికి పోవన్నమాట. ఈ చీరదేనండి ఆ బ్లౌజు. ఈ చీర ఫాల్ కూడా కుట్టడం ఒకసారి మీకు చూపిస్తాను. అదేంటి మాకు తెలియదా అనుకుంటున్నారు, కొత్తగా కుట్టుకునే వాళ్ళకి ఫాల్ ఈజీగా ఎలా కుట్టుకోవచ్చో చూపిస్తాను. ఎలా ఉందండి నా బ్లౌజ్ కటింగ్, మీకు నచ్చిందా? అలాగే ఈ స్టిచ్చింగ్ వీడియో ఇంకోసారి అప్లోడ్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.